నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు ఉప్మా పెసరట్టు. ఇది వంట రాని వాళ్ళ కోసం, ఫస్ట్ టైం వంట నేర్చుకునే వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ముందుగా ఒక 2 గంటలను పప్పు నానబెట్టుకోవాలి. పెసరపప్పు మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి నానబెట్టుకుని రుచికి సరిపడా 4-5 పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం ముక్క అల్లం, కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలా అని మరీ కొంచెం పలుకు పలుకుగా చేసుకోవాలి. దాంట్లో కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తగినన్ని ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిరప తరుగు, కొద్దిగా జీలకర్ర మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకుంటే పెసరట్టుకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉప్మా ఒక కడాయిలో మనం తీసుకునే పెసరట్లు 10 పెసరట్లు అయితే ఒక కాఫీ కప్పుడు రవ్వ సరిపోతుంది. ముందు నూకను వేయించి తీసుకుని పక్కన పెట్టేసుకుని తాలింపు 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుని సేమ్ ఉప్మా పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, అల్లం పచ్చిమిరపకాయ ముక్కలు చిన్నగా ఇంకా తీయటానికి వీలు కానంతగా ఎండుమిరపకాయలు కూడా వేస్తే వేయండి, లేకపోతే లేదు. కాస్త ఉల్లి తరుగు అన్నీ బాగా వేగిన తర్వాత ఒకటికి మీరు ఏ గ్లాస్తో అయితే కొలత తీసుకున్నారో ఆ గ్లాస్తో 4 నీరు తీసుకోవాలి. 1:4 నీళ్ళు తీసుకుని బాగా మరిగేటప్పుడు రుచికి సరిపడా కాస్త ఉప్పు, పావు స్పూన్ సాల్ట్ సరిపోతుందండి. వేసుకుని ఈ నూకను కలుపుతూ వేయండి. నేను ఒక్కసారి వేసేసాను, అలా కాదు, కలుపుతూ వేయండి. ఎందుకంటే ఒక చేతితో కెమెరా పట్టుకున్నాను, టప్పని దించే లోపుని అయిపోయింది అనమాట. ముందుగా ఇలా స్టవ్ జారుగా ఉండగానే ఉప్మా ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు పెనం వేడి చేసుకుని పెనం మీద చిన్న టిప్ అన్నమాట, ఇలా ఉల్లిపాయలు జల్లుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర కలిపింది గుప్పెడు జల్లుకుని ఇప్పుడు పైనుంచి పెసర రుబ్బు రౌండ్గా యాడ్ చేసుకోండి. ఇది ఒక మొన్న బయట ఎక్కడో తినేటప్పుడు చూశాను, చాలా బాగుంది. ఎక్కడ ఉల్లిపాయ అన్నది బయటికి రాలటంలా, దాంట్లో పెసరట్లు అతుకుపోయి తీయటానికి రాకుండా మొత్తం నీట్గా వచ్చిందనమాట. ఇలా కాస్త పలుచగా ఇలా ఒత్తేసుకుని రెండు వైపులు దోరగా కాలనివ్వాలి. ఒక హాఫ్ స్పూన్ నెయ్యి అయితే నెయ్యి, నూనె అయితే నూనె. రెండు వైపులా దోరగా కాలిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ టర్న్ చేసుకుని మనం పలుచగా దించుకున్న ఉప్మాని దీని మధ్యలో ఒక గరిటె లేదంటే 2 గరిటెలు సర్దుకోవటమే. ఇలా పలుచగా సర్దుకోవటం వల్ల ఏమవుతుందంటే ఈ ఉప్మాలో ఉన్న వాటర్కి పెసరట్టు మెత్తబడి తుంచుకుని తినేటప్పుడు కమ్మగా ఉంటుందన్నమాట. ఇది ఒక మెథడ్. లేదు ఉప్మా సపరేట్గా కాస్త పొడి పొడిలాడుతూ పక్కన పెట్టుకోండి, పెసరట్టు మామూలుగా వేసేసుకోవటమే.
నేను పెసరపప్పుతో చేశాను. ముడి పెసలు అయితే మటుకు నానబెట్టేటప్పుడు 4-5 అవర్స్ తగ్గకుండా నానబెట్టుకోవాలి. ముడి పెసలు నానేటప్పుడు దాంట్లోనే ఒక గుప్పెడు బియ్యం కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చాలా మంచి హెల్దీ టిఫిన్ పెసరట్టు ఉప్మా. ఆంధ్ర పెసరట్టు అంటే స్పెషల్ కదా, ఇలా వేసుకోండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైనా పెసరట్టు ఉప్మా చాలా ఈజీగా టేస్టీగా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికి అల్లం చట్నీ కానీ ఉల్లి చట్నీ కానీ సూపర్ కాంబినేషన్. కొబ్బరి చట్నీ కూడా బాగానే ఉంటుంది, కానీ అల్లం చట్నీ ఉల్లి పెసరట్టుకి బెస్ట్ కాంబినేషన్. తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎమ్మి ఎమ్మి పెసరట్టు ఉప్మా రెడీ అయిపోయింది. అంతేనండి. ఇది ఒకటి మ్యాక్సిమం రెండు, అంతకు మించి తినలేరు. మనిషికి లెక్క ఒకటే పెసరట్టు ఉప్మా. టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఇలా కలిపి పెట్టుకోవటం వల్ల రుచి భలే ఉంటుందన్నమాట. ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి, చూడండి.